అధ్యక్షత వహిస్తున్నటువంటి కమల సత్యనారాయణ రెడ్డి గారు, అలాగే AITUC రాష్ట్ర ఇన్ఛార్జ్ కమరేడ్ విఎస్ బోస్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కమరేడ్ బాలదాస్ గారు, ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కమరేడ్ ఇంద్రా శ్రీలక్ష్మి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఆఫీస్ బేరర్స్, మరి ఈనాటి మహాసభకు హాజరైనటువంటి సోదర సోదరీమణులందరికీ ముందుగా AITUC తరఫు నుంచి విప్లవాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈనాడు బోస్ గారు అనేక విషయాలు చెప్పారు. అంటే మనం యూనియన్గా రోజు రోజుకు చిక్కిపోతున్నాం. కారణం ఏంటంటే అందరికీ తెలుసు. కారణం ఏంటంటే రిటైర్మెంట్స్ ఎక్కువ ఉంటుంది, రిక్రూట్మెంట్ లేదు. దాంతో మన యూనియన్ సైజ్ తగ్గిపోతూ ఉంది. మళ్ళీ ఆ సైజు పెరగాలంటే పర్మనెంట్ వాళ్ళు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళనన్నా మనం గట్టిగా నిలబెట్టుకోవాలి. కానీ పాలక వర్గాలు ఏం చేస్తూ ఉన్నాయి, పాలక వర్గాలు ఎట్లాంటి వాళ్ళు వస్తూ ఉన్నారు, వాళ్ళ యొక్క ప్రభావం ఏమైనా పడతా ఉందా అనేటటువంటి విషయాన్ని కూడా మనం స్పష్టంగా చూడగలగాలి. ఇవాళ దాదాపు గతంలో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి మనల్ని పాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గానికి నేను మేలు చేస్తానని చెప్పి వచ్చి 44 చట్టాలను కూడా పూర్తిగా రద్దు చేసింది. లేవు చట్టాలు లేవు. ఇప్పుడు మనకి 29 చట్టాల స్థానంలో 4 కోట్లు తీసుకొచ్చారు. 4 కోట్లు, ఆ కోట్లు కనుక మనం స్టడీ చేస్తే ఏముందా దాంట్లో అంటే మన యూనియన్ ఉండేటటువంటి పరిస్థితి లేదు. యూనియన్ లేదు. ఇక ఇందాక బోసు గారు కూడా చెప్పారు, యూనియన్ అనేది లేదు. మరి యూనియన్ లేకపోతే నువ్వు ఏం పెట్టినా కానీ ఏం లాభం? యూనియన్ లేకుండా, అడిగేవాళ్ళు లేకుండా యజమాని ఎవడన్నా మన డిమాండ్స్ పరిష్కారం చేస్తాడా? అసలు మనది సంక్షేమ రాజ్యం. 1947లో మాకు స్వాతంత్రం వచ్చినప్పుడు మన దేశం ఎట్లా నడవాలి అని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసినప్పుడు దాంట్లో పెట్టినటువంటి అంశాలు ఏమిటి అనేటటువంటిది ఒక్కసారి మనం కనుక చూస్తే ఇది సంక్షేమ రాజ్యం కింద ఉండాలి. అంటే విద్య, వైద్యం, తాగునీరు, సాగునీరు, అట్లాగే ప్రభుత్వ రంగ పరిశ్రమలు, రవాణా సౌకర్యాలు, రైల్వే కానీ ఆర్టీసీ కానీ, ఇవన్నీ గవర్నమెంట్లో ఉండాలి.
గవర్నమెంట్లో ఉండి గవర్నమెంట్ లాభ నష్టాలు తీసుకోకుండా ఎంతైతే ఖర్చు అయిందో అంతే ఖర్చు ప్రజల దగ్గర నుంచి పన్నుల రూపేణా కానీ లేదా ఇంకో రూపేణా కానీ కలెక్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఆర్టీసీ బస్సు కానీ ట్రైన్ కానీ ఎక్కితే కిలోమీటర్కి టికెట్ ధర నిర్ణయించేటప్పుడు దానికి ఎంత ఖర్చు అవుతుందో దాన్ని బట్టే నిర్ణయించాలి. ఒక్క పైసా లాభం కూడా పెట్టుకోవడానికి లేదు, ఒక పైసా నష్టం కూడా పెట్టుకోవడానికి లేదు. ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డకి ఉచితంగా చదివించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి గవర్నమెంట్ కాలేజెస్, గవర్నమెంట్ స్కూల్స్, అట్లాగే గవర్నమెంట్ యూనివర్సిటీస్ పెట్టుకున్నాం. మేమంతా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొచ్చిన వాళ్ళమే, ప్రైవేట్ స్కూల్లో ఎక్కడ చదవాలా. మీలో కూడా దాదాపు చాలామంది గవర్నమెంట్ స్కూల్లో చదివి ఉంటారు. కానీ ఇవాళ మన పిల్లల్ని చదివించాలంటే మనం సంపాదిస్తున్నటువంటి సంపాదనలో ఎంత భాగం విద్య కోసం పోతుంది అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచించాలి. మన యూనియన్ ఆలోచించాలా. కేవలం మన ప్రమోషన్ లేదా మన పిఆర్సి లేదా ఇంకా మనకు వచ్చేటటువంటి రోజువారీ సమస్యలు మాత్రమే మాట్లాడుకుంటే సరిపోదు. అసలు రాజకీయం ఏం నడుస్తూ ఉన్నది, రాజకీయాన్ని నడిపించేవాడు ఎవరి పక్షం? కామ్రేడ్ విఐ లెనిన్ అని రష్యా దేశాన్ని పరిపాలించినటువంటి ఒక మహానుభావుడు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఏ స్లోగన్ వెనుక, ఏ నినాదం వెనుక ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో తెలుసుకోనంత కాలం కార్మిక వర్గం మోసపోతూనే ఉంటుంది. అంటే ఒకప్పుడు ఇందిరాగాంధీ గారు ఒక స్లోగన్ ఇచ్చింది, గరీబీ హటావో. గరీబీ హటావోనా గరీబోంకు హటావోనా? లాస్ట్గా అది గరీబోంకు హటావో అని తేలింది. అంటే పేదవాళ్ళని నిర్మూలించండి, ముందు పేదరికాన్ని నిర్మూలిస్తామని చెప్తే అది పేదరికాన్ని కాదు పేదవాళ్ళని నిర్మూలించే స్లోగన్ అని మనకు అర్థమైంది. ముందంతా సంతోషపడ్డారు, సంకలు కొట్టుకున్నారు, సప్పట్లు కొట్టారు, మొత్తం ఇది చేశారు. కానీ లాస్ట్ చూస్తే అది అట్లా అర్థమైంది. అట్లా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చెప్తా ఉంది? ఒకటే దేశం, ఒకటే జాతి, ఒకటే మాట, ఏదో ఒకటే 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 ఎన్నిక, రకరకాలుగా చెప్తా ఉన్నారు. అంటే ఇవన్నీ ఒకటి చేయాలంటే ఈ దేశం ఎట్లా ఉండాలి? హిందూ దేశంగా పిలవాలి అని చెప్పి మన మోడీ గారు చెప్తున్నాడు. అంటే ఇప్పుడు హిందూ దేశంగా పిలుస్తలేమా? పిలుస్తామా లేదా? దీన్ని హిందూ దేశం అంటే ఆయా అట్లా అంటానికి వీలు లేదని చెప్పి వాళ్ళు అంటున్నారా? ఎవడన్నా ఒక్కడన్నా ఎక్కడన్నా అన్నాడా? మరి నీ హిందూ దేశం ఏంటి? నీ హిందూ దేశం నిన్నగాక మొన్న సుప్రీంకోర్టులో సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్పి ఒక లాయర్ గారు చెప్పు తీసుకొని జడ్జి గారి మీదకి విసిరాడు, ప్రధాన న్యాయమూర్తి మీదకి విసిరాడు. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? ఇవన్నీ మనం ఆలోచించాలి కదా కార్మిక వర్గంగా. ఏంటి సనాతన ధర్మం అంటే?
సనాతన ధర్మం అంటే చాతుర్వర్ణ వ్యవస్థ. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే నాలుగు కులాలతోటి ఏర్పడిన వ్యవస్థ. బ్రాహ్మణులు అంటే ఈ నాలుగు కులాల్లో మూడు కులాల వాళ్ళకి కింద కులాల వాళ్ళు అంటే బ్రాహ్మణులు బ్రహ్మ యొక్క మెదడు నుంచి పుట్టారు, క్షత్రియులు భుజాల నుంచి పుట్టారు, వైశ్యులు తొడల నుంచి పుట్టారు, మిగతా శూద్ర కులాలన్నీ పాదాల నుంచి పుట్టినాయి. ఈ శరీరాన్ని పాదాలు మోయాలి కాబట్టి ఈ పై మూడు కులాల వాళ్ళని కూడా వీళ్ళు మోస్తూ ఉండాలి జీవితాంతం. అది సనాతన ధర్మం. అది ఉండటానికి వీల్లేదని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంత పోరాటం చేశాడు. ఆ పోరాటం చేసిన దాని ఫలితమే కదా ఇప్పుడు దాని యొక్క ఇది తగ్గింది, దాని పవర్ తగ్గింది. ఇప్పటికీ ఉంది, ఇప్పటికీ ఉన్నప్పుడు కూడా గతంలో ఉన్నంత స్ట్రాంగ్గా లేదు, ఇప్పుడు అది తగ్గింది. తగ్గిన దాన్ని మళ్ళీ తీసుకురావాలి, మళ్ళీ ఈ శూద్ర కులాలందరితో చాకరీ చేయించుకోవాలి, కార్మిక వర్గం అనే పేరు మీద చాకరీ చేయించుకోవాలి, కార్మిక వర్గానికి ఎలాంటి హక్కులు లేకుండా చేయాలి. కాబట్టి మోడీ సిగ్గు లేకుండా 44 కార్మిక చట్టాలని రద్దు చేశారు. మోడీ బీసీ అని చెప్పి మీరు అనుకోకండి. మోడీ గారు గుజరాత్లో ముఖ్యమంత్రి అయినాక ఆయన మోడీ కులము అగ్ర కులాల్లో ఉంటే దాన్ని బీసీ కులం కింద మార్చాడు అక్కడ. ఆ మోడీ అనేది కూడా వ్యాపారస్తుల కులమే. మార్చి బీసీ ప్రధానమంత్రి అయ్యాడు, బీసీ ప్రధానమంత్రి అయ్యాడు అని చెప్పి ఏదో చెప్తున్నారు కానీ మోడీ కాదు బీసీ కాదు. అంటే ఈ బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని పూర్తిగా పాదాక్రాంతం చేసుకొని చేయాలనే ఉద్దేశంతో వీళ్ళ కదా ఉండేది కార్మిక వర్గంలో. కార్మిక వర్గంలో ఉండేవాళ్ళు దాదాపుగా 90% వీళ్ళే. అగ్రకులాల వాళ్ళు కూడా కొంతమంది అక్కడక్కడ ఉండొచ్చు కానీ 90% ఇప్పుడు మున్సిపాలిటీలో మురికాలు సాఫ్ చేసేవాళ్ళు, రోడ్లు ఊడ్చేవాళ్ళు అగ్రకులాల వాళ్ళు ఉంటారా? ఉంటారా ఎక్కడన్నా? ఇప్పుడు మీ ఆసుపత్రుల్లో కానీ, ఇప్పుడు శానిటేషన్ వర్కర్స్ కానీ, పేషెంట్ కేర్ వర్కర్స్ కానీ, సెక్యూరిటీ వర్కర్స్ కానీ పెద్ద కులాల వాళ్ళు ఉంటారా? బీసీలు ఎస్సీలే ఉండేది. అంటే వీళ్ళందరికీ పర్మనెంట్ ఉండకూడదు, వీళ్ళందరూ ఆర్థికంగా వాళ్ళు బలోపేతం కావడానికి వీల్లేదు, బలోపేతం అయితే మన మాట వినదు, ఎప్పుడు వీళ్ళ కడుపు మారుతూ ఉండాలి, మన కాళ్ళ దగ్గర పడి ఉండాలి అనేటటువంటి కుట్రతోటి మొత్తం ఈ కార్మిక వర్గానికి చట్టాలు లేకుండా చేస్తూ ఉన్నారు. ఓట్లు వేసేది ఎవరు? మెజార్టీ ఓట్లు ఎవరికి ఉన్నాయి? శూద్ర కులాలకే ఉన్నాయి, వీళ్ళకే ఉన్నాయి. అధికారంలో ఉన్నది ఎవరు? అగ్రకులాల వాళ్ళు అధికారంలో ఉన్నారు. అసలు లాస్ట్ అసెంబ్లీలో కార్మిక వర్గం గురించి మాట్లాడేవాడు ఒక్కరు కూడా లేరు. లాస్ట్ అసెంబ్లీలో కేసీఆర్ 10 సంవత్సరాల అసెంబ్లీలో ఉంటే మా ఫస్ట్ అసెంబ్లీలో ఒకడు ఉండేవాడు. కేసీఆర్ వాడిని కూడా భయపెట్టి డబ్బులు ఇచ్చి మోసం చేసి మొత్తం లాక్కెళ్ళిపోయాడు. ఆ 10 సంవత్సరాల పాటు అసెంబ్లీలో మన గురించి మాట్లాడేవాడు ఒక్కడు కూడా లేడు. ఇప్పుడు ఒక ఆయన వచ్చాడు, కొత్తగూడెం నుంచి ఒక ఆయన వచ్చాడు. ఏం మాట్లాడుతున్నాడు ఆయన?
అప్పులు చేయండి, నాకేం అభ్యంతరం లేదు. ఒకరోజు నేను విన్నా ఆయన మాట్లాడింది, అప్పులు అప్పులు అంటున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు కూడా అప్పు చేశారు, మీరు కూడా అప్పులు చేయండి. కానీ నువ్వు అప్పు చేసి తెచ్చినటువంటి ఆ కోట్ల లక్షల కోట్ల రూపాయల్లో పేదవాడికి ఏమిచ్చావు, కార్మికుడికి ఏమిచ్చావు? ఇల్లు ఇచ్చావా, ఉద్యోగం ఇచ్చావా? ఏ రూపేణా పేదవాళ్ళకి ఎంత పర్సెంటేజ్ దక్కిందో నాకు లెక్క కావాలి. మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి జీతాలు రాకపోతే అసెంబ్లీలో బల్లగుద్ది మాట్లాడు, జీతాలు ఎందుకు పని చేయించుకొని చట్టాన్ని మీరు ఉల్లంఘిస్తూ ఉన్నారు, చట్టాన్ని ఉల్లంఘిస్తే మీకు పనిష్మెంట్ ఇవ్వాలా, వెంటనే జీతాలు వచ్చినాయి. మన గురించి మాట్లాడేవాడు ఒకడు ఉన్నాడు కాబట్టి. అదే 10 మంది కనుక చట్టసభల్లో ఉంటే కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయండి, పర్మనెంట్ ఉద్యోగులకు ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేయండి అని చెప్పి ఆ పద్ధతిలో మాట్లాడడానికి అవకాశం ఉండేది. కానీ మనమే మన వాడిని పంపించాం. మనం ఎలక్షన్లు వచ్చినప్పుడు ఓట్ల దగ్గరికి పోయేటప్పుడు మన కులపోడా, మన మతపోడా, మన చుట్టమా అని చెప్పి మనం చూస్తాం. కానీ అసలు మన వర్గానికి సంబంధించిన వాడా, ఈయన పోతే కార్మికుల గురించి ఏమైనా మాట్లాడతాడా, ఎంప్లాయీస్ కోసం ఏమైనా మాట్లాడతాడా, కష్టపడే వాళ్ళ కోసం ఏమైనా మాట్లాడతాడా అని చెప్పి ఏ రోజన్నా మనం ఆలోచించామా? అక్కడ కూడా మనలాంటి వాళ్ళమే నాయకులు అవుతాం. ఎందుకంటే ఆర్థికంగా కొద్ది గొప్ప మొత్తం కార్మిక వర్గానికి నమ్మక ద్రోహం చేస్తుంది బీజేపీ. ముందు దానికి ఆన్సర్ చెప్పి నేను అసెంబ్లీలో మాట్లాడాలి. చేసేది వాళ్ళు ఇవాళ బీసీ రిజర్వేషన్ సమస్య కూడా చూస్తున్నాం. ఎవరైతే కోర్టులో దీనికి వ్యతిరేకంగా కేసు వేశారో వాళ్ళే గొంతు చించుకొని వాళ్ళ పేపర్లలో ఈ కాంగ్రెస్ యొక్క పాపం అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. ప్రభుత్వాల మీద పోరాటం చేసి ఇదే ప్రతి దేశంలో కూడా కార్మిక రాజ్యాలను స్థాపించినప్పుడే వాళ్ళకి న్యాయం జరుగుతుంది అని చెప్పి ఆ సిద్ధాంతం తేల్చినప్పుడు ఆ సిద్ధాంతం ప్రకారం మనం కమ్యూనిస్ట్ పార్టీ పెట్టుకోవాలని 1925 డిసెంబర్ 26 తేదీన కమ్యూనిస్ట్ పార్టీని సాధించుకున్నాం. ఇప్పుడు 100 సంవత్సరం నడుస్తుంది. రేపు డిసెంబర్ 26 తేదీన 100 సంవత్సరాలు పూర్తవుతాయి. డిసెంబర్ 26 తేదీన ఖమ్మంలో 100 సంవత్సరాల మహాసభ ఖమ్మంలో జరగబోతా ఉంది. మిమ్మల్ని అందరినీ నేను ఆహ్వానిస్తున్నాను దానికి. ఎందుకంటే నేను పార్టీలో నేషనల్ కౌన్సిల్ మెంబర్ని కాబట్టి మీరందరూ ఆ మీటింగ్కి రండి. అది ఎంతమంది వస్తారు, లక్షలాది మంది వస్తారు. మన సైన్యం ఇంత ఉందా అని మనకు ఆశ్చర్యం కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అది మన పార్టీ. ఎందుకంటే ఆ పార్టీలో గెలిచిన వారు ఎవరైనా అసెంబ్లీలో కూర్చున్నా, పార్లమెంట్లో కూర్చున్నా కార్మిక వర్గానికి ఏం చేసావని అడుగుతాడు. కానీ అదానికి ఏం చేసావు, అంబానీకి ఏం చేసావని అడగడు. అదాని అంబానీకి దోచిపెడుతున్నారు, కార్మిక వర్గానికి అన్యాయం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు పోరాటం చేస్తారు తప్పిస్తే ఇంకో మాట వాళ్ళ నోట్లో నుంచి ఉండదు. కష్టజీవుల కోసం మాట్లాడే ఏకైక పార్టీ కమ్యూనిస్ట్ పార్టీయే. మరి ఏ అధికారం లేకపోయినా 100 సంవత్సరాల నుంచి ఈ పార్టీ నిలబడి ఉందంటే కేవలం కార్మిక వర్గం యొక్క అండదండలతోటే నిలబడి ఉంది. కాబట్టి దాన్ని కూడా మనం జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ మన మహాసభలు జయప్రదం కావాలని భవిష్యత్.